హాయ్ అండి. ఈరోజు నేను టమాటో రైస్‌ని మరింత రుచిగా ఎలా చేయాలో చూపిద్దామనేసి వీడియో అయితే తీసానండి. కానీ వీడియో ఎండ్ అవ్వకముందే మా పాప అయితే డిస్టర్బ్ చేసేసింది. కానీ వచ్చిన వరకు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి, చూసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్‌లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్‌లో బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, 2 లవంగాలు, బిర్యానీ పువ్వు, అనాస పువ్వు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఇందులోకి స్టోన్ ఫ్లవర్‌ని వేసానండి. స్టోన్ ఫ్లవర్ వేయడం వల్ల ఈ టొమాటో రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన టొమాటో ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 మీడియం సైజ్ టొమాటోలను అయితే తీసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పుని యాడ్ చేయడం వల్ల ఈ టమాటో అనేది మనకి త్వరగా మగ్గిపోతుంది. ఇది మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కారం, అలాగే ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇందులోనే గరం మసాలా పొడి కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఎవరెస్ట్ వాడుతున్నానండి. మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు, ఇంట్లో పట్టిందైనా వేసుకోవచ్చు. ఇక్కడ వరకు వీడియో తీసాక మా పాప అయితే డిస్టర్బ్ చేసేసిందండి. అవన్నీ కలిపేసుకున్న తర్వాత రైస్ వేసుకుంటే tasty tasty tomato rice ready.